హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel V R R. ఈరోజైతే మనం ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Subscribe, like. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ అయితే వేసుకున్నాక వెల్లిపాటి బౌల్ పెట్టుకుంటే మనకు ఎగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అలాగే పోపు దినుసులు వేసుకుందాం. వేసుకొని టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మిర్చి ఇలా చిన్న కడిగేసి పెట్టుకుంటే మనకు తొందరగా అనేది ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకొని వీటి రెండింటిని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని వీటిని రెండింటిని కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుందామండి. చూడండి, చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకున్నాం. ఒక పెద్ద సైజు టమాటా అండి, చిన్నగా కట్ చేసుకొని వేసుకొని టమాటా ముక్కల్ని ఒకసారి కలిపేసుకొని వీటిని కొద్దిసేపు మగ్గనిద్దాం. చూడండి, కొద్దిసేపటి తర్వాత టమాటాలు అనేవి కొద్దిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మరొక ఒకసారి వీటిని మగ్గనిచ్చుకుందాం మరొకసారి. చూడండి, మగ్గిన తర్వాత కారం వేసుకుందామండి. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది పోసుకొని కారం అడుగంటుకోకుండా ఉండడానికి వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకొని కారంను ఉడికించుకుందాం. కారం అనేది ఉడికిపోయి ఆయిల్ పైకి తేలిందిగా. ఇప్పుడు కొద్దిగా పచ్చిధనియాల పౌడరు, అలాగే గరం మసాలా కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు సెకండ్లు వేగిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇప్పుడైతే ఎగ్గును అయితే వేసుకుందామండి. దీనికోసం అయితే ఒక నాలుగు గుడ్లను తీసుకొని కొట్టి వేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత వాటిని ఎటు కలపకుండా అలాగే వదిలేస్తే అవి ఉడికిపోతాయండి. చూడండి, ఇప్పుడు మనం వీటిని మధ్యలోకి ఇలా కట్ చేసుకుందాం. వీటికి వాటి సపరేట్గా మనకు ఈజీగా వచ్చేస్తుంది. తక్కువ మంట మీద మంచిగా రెండు వైపులా వీటిని తిప్పి వేసుకొని ఉడికించుకుందాం. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. తిప్పి అయితే వేసుకుందాం. చూడండి, అన్నిటిని అయితే తిప్పి వేసుకున్నాం కదా. తిప్పి వేసుకొని ఇప్పుడు రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకుందాం. చూడండి, అటువైపు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. మళ్ళీ తిప్పి వేసుకుందాం. తిప్పి అయితే వేసుకొని కూర అయితే రెడీ అయిపోయిందండి. పైనుంచి మరొకసారి కొద్దిగా కొత్తిమీర అనేది చల్లుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దింపేసుకుందాం. దింపేసుకొని పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా త్వరగా కూడా అయిపోతుంది. సన్నని మంట మీద వేసుకుంటే మనకి ఎగ్ అనేది మాడిపోకుండా మంచిగా వచ్చేస్తుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. Please subscribe, like, support. Thank you for watching అండి.